అందరికీ నమస్కారం. Welcome to our channel. నేటి ప్రాధాన్యమైన సమాచారాన్ని వీక్షిస్తే, రాష్ట్రంలో కూటమి ఏడాది సుపరిపాలన నేపథ్యంలో banaganapalle ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో భారీ ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఎంపీడీఓ కార్యాలయ ప్రహరీ గోడకు ఏర్పాటు చేసిన నాయకుల చిత్రాలు ప్రత్యేకంగా ఆకర్షిస్తున్నాయి. ఈ చిత్రాల్లో ముఖ్యంగా రాష్ట్ర రాష్ట్ర మంత్రి, స్థానిక శాసనసభ్యులు బీసీ జనార్దన్ రెడ్డిని మధ్యలో ఏర్పాటు చేయగా, ఓవైపు ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అలాగే మరోవైపు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ చిత్రాన్ని ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ చిత్రాలు అటుగా వెళ్ళేవారిని ఆకర్షిస్తున్నాయి. వారు వీటిని ఎందుకు ఏర్పాటు చేశారు, అందుకు సంబంధించి వివరాలను చర్చించుకుంటూ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వీటిని, ఈ చిత్రాలను, నాయకుల చిత్రాలను ప్రత్యేకంగా గమనిస్తూ ముందుకు వెళ్తున్నారు.